హాయ్ అండి, మీలో ఎంతమంది కారిౖకదీపం సీరియల్ చూస్తారు? ఆ సీరియల్ చూసే వాళ్ళందరికీ తెలుసు దీప చేసే upma biryani ఎంత ఫేమస్. upma biryani ఏంటి అనుకుంటున్నారా? నేను కూడా ఫస్ట్ అలాగే అనుకున్నాను. మనలో చాలామందికి అసలు ఉప్మా అంటేనే పడదు. అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. మరి లేట్ ఎందుకు, స్టార్ట్ చేసేద్దామా? ఇవన్నీ ఉప్మా బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకుని గ్యాస్ మీద పెట్టి అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత హోల్ గరం మసాలా వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసి తర్వాత కరివేపాకు కూడా కొంచెం వేసుకోవాలి. నేను ముందుగా 2 టమాటాలు తీసుకుని అవి కట్ చేసుకుని పెట్టుకున్నాను, అవి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు టమాటాలు మగ్గడానికి ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. మొత్తం బాగా మగ్గే వరకు తిప్పుకొని తర్వాత అందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. నేను ఇక్కడ ఉప్మా బిర్యానీకి 1 కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను, అందుకనే 2.5 కప్పుల నీళ్ళు కూడా పోసుకున్నాను. సరిపడా సాల్ట్ వేసుకుని పొంగి వచ్చాక ఒకేసారి వేస్తే రవ్వ ఉండలు ఉండలుగా ఉంటుంది, అందుకే గరిటతో తిప్పుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకోవాలి. నెయ్యి వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. నెయ్యి ఉప్మా బిర్యానీకి చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన upma biryani రెడీ. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూసి ఉంటే నేను చేసిన ఈ upma biryani మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.